శ్రీమాత్రే నమః. Lalita Sahasranamam 49వ శ్లోకము మరియు అర్థము. నిర్వికల్ప నిరాబాధ నిర్భేద భేదనాశిని నిర్నాశ మృత్యుమథని నిష్క్రియా నిష్పరిగ్రహ. మహాదేవుడైన పరమేశ్వరుడిలో మమేకమైన శక్తిగా, ఏకీకృత రూపముగా, పరాశక్తిగా లలితా త్రిపుర సుందరీదేవి నిర్భేదగా విశ్వానికి తనకు మధ్యన ఎటువంటి మార్పులు లేనిదై ప్రపంచంలోని జీవులు గ్రహించే వ్యత్యాసం యొక్క మాయను నాశనం చేస్తుంది. నిర్వికల్పగా అమ్మ బ్రహ్మమనే అత్యున్నత స్థితిని కలిగి ఉంటుంది. ప్రతిదీ అమ్మ నుండి ఉద్భవించి తిరిగి అమ్మను చేరుతుంది. మానవ అవగాహనలో భ్రమలు ఉండవచ్చు. అమ్మ శాశ్వతమైనది, దోషరహితమైనది మరియు ఎటువంటి అవాంతరాలకు లోబడక తన ఉనికిలో నిరంతరాయంగా ఉంటూ తన భక్తులకు జనన మరణ చక్రం వలన కలుగు అన్ని భయాలు మరియు బాధలను తొలగిస్తుంది. దేవత విశ్వంలోని ప్రతి చర్యకు మూలమైనప్పటికీ ఆ చర్యల ఫలితాల ద్వారా ప్రభావితం కాదు. అమ్మ నిరాకారగా, కర్మ సిద్ధాంతం యొక్క పరిధికి అతీతమైనదిగా, విశ్వంలోని అన్ని కార్యకలాపాలకు మూలమైనప్పటికీ మానవుని శరీరం మరియు మనస్సు యొక్క చర్యలకు సాక్షి మాత్రమే. అమ్మ నిర్లిప్తమైనది, ఎవరి సహాయం అవసరం లేదు. ఆమెకు తానే సంపూర్ణం. నిత్య పూజలు, ఆరాధనలు భక్తులకు చెల్లుబాటు అయ్యే ప్రారంభ స్థానం. అన్నీ దైవికమే అని తెలుసుకున్న వారికి దురాశ, పట్టుదల ఉండవు. అమ్మ తన భక్తులకు భౌతిక సంపద నుండి శాశ్వత ఆనందం వరకు ప్రతిదీ ప్రసాదించేది. తన భక్తులకు నిజమైన జ్ఞానాన్ని ప్రసాదించి పరమసత్యంతో ఏకమై విముక్తిని కలిగిస్తుంది. స్వస్తి.